హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture land. ఈరోజు మీకోసం అయితే village to village B T road కానుకొని రెండున్నర ఎకరాల వ్యవసాయ భూమి అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. ఇదండి భూమి, కంది చేను వేసి ఉంది. ఇందులో మొక్కజొన్న కూడా వేసిర్రు, కానీ క్రాప్ వచ్చింది కోసేసిర్రు. సైట్ వచ్చేసి ఇది. సాయిల్ అయితే మనకు ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ఇది క్లియర్ టైటిల్, రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. రైతు చెప్పే ప్రైస్ వచ్చేసి ఎకరానికి ముప్పై ఆరు లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఈ జనగామ జిల్లా తరిగొప్పుల మండలం వస్తుందండి. లొకేషన్ పరంగా చూస్తే మండల్ టౌన్ నుండి కేవలం ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఉంది. హైదరాబాద్ నుండి నూట పది కిలోమీటర్లు వస్తుంది. డిస్టిక్ టౌన్ డిస్టిక్ నుండి మనకు వచ్చేసి ముప్పై కిలోమీటర్ దూరంలో ఉందండి సైటు. దీనికి రైతు బంధు వస్తుంది, పిఎం కిసాన్ యోజన వర్తిస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అన్ని పథకాలు అయితే వర్తిస్తుందండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్.